నమస్కారం సార్. నాకు తుమ్మలకాడ 3 ఎకరాల భూమి ఉంది సార్. నేను ధర్మారం చేరిన. నా నెలలు అయింది వాళ్ళు కళ్ళేసి నాకు కంది పంట దగ్గరికి వచ్చింది. అందుకు న్యాయం జరగలేదు ఎక్కడిచ్చినా కానీ. అందుకు నాకు పొయ్యేకి దోవలేక కంది పంట నా నెల కళ్ళ వేసి నేను పొయ్యేకి దోవలేక పట్ల మీద వేసుకుండా కోసి కళ్ళము ఎక్కడ చేనులోనే వేసుకుండా. అది ఏం చేసినారు వాళ్ళు, నేను కళ్ళంలో వేసుకుంటే ఆడే చేనులోకి దోవలేక వాళ్ళు ఏం చేసినారు, అగ్గి పెట్టినారు. మంచి మధ్యాహ్నము 20వ తేదీ పట్ట పగులు 1:30 అప్పుడు పెట్టినారు. నేను పోయి పుట్టపర్తి పోయి వచ్చి సందకాడేమో పద్దనీడు ఉంది, పద్దన్నే పోతే చేనంతా కాలిపోయింది. దానికి నా మనముడు నేను ఈడియా తీసుకోవాలని పోయినాము చేనులోకి. వాళ్ళు ఏడో చెట్ల కింద దాచిపెట్టుకున్నారు, అగ్గి పెట్టిండే వాళ్ళు. వాళ్ళు ఏం చేసినారు, ఎవరో లే జాబు లేకుండా ఎట్లా వచ్చినవరా లంజ కొడుకు అది ఇది అని తిట్టి నా మనవడు వండుకొని ఎవరో తాత ఆ చేనులో చూడ తిడతాండారు. అధికారులకు అది జరిగిన వెంటనే పుట్టపర్తి దగ్గరికి పోయినా, అక్కడ డిఎస్పి దగ్గర ఇచ్చిన, ఎస్ఐ దగ్గర ఇచ్చిన, ఆర్డీఓ దగ్గర ఇచ్చిన, ఎక్కడే కానీ న్యాయం జరగలేదు. నాకేమీ కట్టి లేదు. తహసీల్దార్ కూడా ఇచ్చిన ఎక్కడ న్యాయం జరగలేదు. నాకు న్యాయం చేయలేదు నేను కోరుతున్నాను సార్. అంతేను. నమస్కారం సార్. అర్జీ పేపర్ ఉంది సార్. నేను ఎక్కడిచ్చినా కానీ ఆర్డీఓకి ఇచ్చినా, తహసీల్దార్కి ఇచ్చినా, డిఎస్పికి ఇచ్చినా, ఎస్ఐకి ఇచ్చినా, ఇన్ని అర్జీలు ఇచ్చినా కానీ నాకు ఎక్కడే కానీ న్యాయం చేయలేదు. మళ్ళా ఇప్పుడు సీఎను బత్తరపల్లికి రమ్మన్నాడు. మొన్న శనివారం నాడు పిల్లంపినాడు, ఏమి న్యాయం జరగలేదు. అందుకు నాకు న్యాయం చేస్తారని పంట కంది పంట 6 ప్యాకెట్లు అయ్యే పంట నాటం చేసినారు దేవరా. సోషల్ మీడియా నుండి నాకు న్యాయం జరిపించండి దేవరా. షేర్ చేయండి దేవరా. నాకు ఇది నా కోరిక. వాళ్ళకు.